పౌరుషాలకు ప్రతీకగా ఎడ్ల పందాలు నిలుస్తాయని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. మర్రిపూడి మండలం గుండ్ల సముద్రంలో స్పేస్ విజన్ గ్రూప్ అధినేత తూమాటి వెంకట నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర ఎడ్ల బల ప్రదర్శన పోటీలను మంత్రి ప్రారంభించారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గోదావరి జిల్లాలో కోడి పందాలు నిర్వహిస్తుంటే మన ప్రాంతంలో సంప్రదాయానికి ప్రతీకగా ఎడ్ల పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని మంత్రి సురేష్ అన్నారు. ఎడ్ల పోటీలు ఉత్సాహంగా, ఉత్కంఠంగా సాగుతున్నాయని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగున్నరేళ్ల పాలనలో సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేశారని, అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందించారని కొనియాడారు. ప్రతి ఇంట్లో అవినీతి రహితంగా, జవాబుదారీతనంతో సమర్థవంతంగా సంక్షేమ ఫలాలను ఇచ్చారన్నారు. సంగమేశ్వరం ప్రాజెక్టు పనులు డెబ్బై శాతం పూర్తయ్యాయని, మిగిలిన పనులు పూర్తయ్యేలా కృషి చేస్తానని పేర్కొన్నారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే తన కర్తవ్యమని మంత్రి సురేష్ ప్రజలకు వివరించారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు జంకె వెంకటరెడ్డి, ఎంపీపీ బాకా వెంకటరెడ్డి, దొనకొండ ఎంపీపీ ఉషా మురళీకృష్ణ, కంభం మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసులరెడ్డి, మాజీ పార్టీ అధ్యక్షుడు బోద రమణారెడ్డి, చిమట సొసైటీ అధ్యక్షుడు మాకినేని వెంకట్రావు, మర్రిపూడి సొసైటీ అధ్యక్షుడు ఆర్వి భాస్కర్ రెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. మరి ఇది నాలుగోసారి ఇక్కడ మీ అందరి ఆశీర్వాదాల కోసం, మీ చల్లటి దీవెనల కోసం, మీ యొక్క ప్రేమ అభిమానాల కోసం మళ్ళా ఈరోజు మీ ముందు నిలబడి మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నానని చెప్పి కూడా సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. ఇది ఈ యొక్క జగనన్న ప్రభుత్వం జవాబుదారీతనానికి, పారదర్శకతకు, అవినీతి రహితంగా ఎక్కడ కూడా తారతమ్యాలు కానివ్వండి, ఎక్కడ కూడా వివక్ష కూడా తావు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా అందరికీ అందించినటువంటి ప్రభుత్వం ఒక నిబద్ధతకు, ఒక నిజాయితీకి మారు పేరుగా ఈరోజు జగనన్న ప్రభుత్వం ఉన్న విషయాన్ని కూడా మీరందరూ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మీరు చూశారు. మీరు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం నాలుగున్నర సంవత్సరాల క్రితం ఒక చక్కటి నాయకుడు ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నాం ఐదు సంవత్సరాలు, మళ్ళా అప్పుడు అనుభవం లేదని చెప్పి జగనన్నను ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మళ్ళా ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన మన యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క భావజాలాన్ని చూసి మళ్ళా మీరు ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశం మామూలు అవకాశం కాదు, గొప్ప అవకాశం. నూట యాభై ఒక్క సీట్లు నూట డెబ్బై ఐదుకు గాను అందించి ఈ స్వతంత్ర భారత మరి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ కూడా ఇంత గొప్ప మెజార్టీని అందించలేనటువంటి ఆ యొక్క ఘనతను మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందించినటువంటి విషయాన్ని కూడా సవినయంగా వినమ్రతతోటి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అనేకమైనటువంటి పథకాల్ని యువతకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల వారికి.
ఈ యొక్క రాష్ట్ర స్థాయి వాలీబాల్ ఛాంపియన్షిప్ పోటీలను అందుకున్నాడు.
ఉన్నాం సార్. అలాగే ఈరోజు మా గ్రామానికి మీరు విచ్చేసి ఎంతో సంతోషంగా ఉంది. మేమందరం కూడా మీరు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నటువంటి టంగుటూరు గ్రామ ప్రజలు, మరి మా అందరి గ్రామ ప్రజల తరపున మీకు.
మూడు వందల మూడు రోజులు పూర్తి చేశాయి. ఏడు వందల.